నన్ను అన్యాయం చేశాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేటీఆర్ గారు, ఢిల్లీ నుంచి అమిత్ షా గారు, ఈ నలుగురి కుట్రలతో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా, ప్రజల్లో ఒక గందరగోళం సృష్టించేటువంటి విధంగా హై డ్రామాలు నడిపిస్తున్నారు. స్వతంత్ర చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వంపై, ఒక రాజకీయ పార్టీపై ఈ విధమైనటువంటి రాజకీయాలు మన దేశంలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీలు కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ కుట్రలో ఒకరేమో ఈ దేశంలోనే ఒక ఆర్థిక నేరగాడు, ఉగ్రవాది లాంటి A1 ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు, మరొకరు A2 Vijayasai Reddy గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. కేంద్ర ప్రభుత్వం ఏకంగా ఎన్నికల కమిషన్ కూడా దుర్వినియోగం చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయి. విభజన హామీలు అమలు కాకుండా అడ్డుకుంటున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్, తెలంగాణలో పోలీస్ అధికారులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేటీఆర్ గారు, కేటీఆర్, విజయసాయిరెడ్డి, పోలీస్ ముగ్గురు కలిసి 2వ తారీఖు దాకా, 22 నుంచి రాత్రి నుంచి 2వ తారీఖు దాకా ఎవరు కేసు పెడితే సెర్చ్ చేశారు? ఎవరో లోకేశ్వర్ రెడ్డి పేరు 2వ తారీఖు కేసు ఇచ్చాడని చెప్తున్నారు. 23వ తారీఖు ఎందుకు పోయారు మీరు? Telugu Desam party app YSR Congress పార్టీకి ఎందుకు అందజేశారు? తెలంగాణ ప్రభుత్వానికి ఏ హక్కుంటే YS Jaganmohan Reddy party YSR Congress పార్టీకి మా సమాచారం ఇచ్చారు మీరు? తెలుగుదేశం ప్రభుత్వంపై, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిపై TRS party YS Jaganmohan Reddy గారు చేస్తున్నటువంటి కుట్రలు తెలుగు ప్రజలు వదిలిపెట్టరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2014లోని దుర్మార్గాలు చూసే మిమ్మల్ని ప్రజలు తరిమి కొట్టారు.